హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా దీవించబడినట్లు వారు కూడా షేర్ చేసి మనం ఆశీర్వదించబడదాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: ఈ సత్య కృపలో నిలకడగా ఉండుడి. 1 Peter 5:12. This is the true grace of God. Stand fast in it. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానాన్ని ప్రభు మనకి అనుగ్రహించారు. దేవుని కృపలో మనం నిలిచి ఉండాలట. ఈ సత్య కృపలో మీరు నిలిచి ఉండండి అని పేతురు భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియులారా, అవును, ప్రభు సన్నిధిలో నుంచి మనం పాపక్షమాపణ, విడుదల, రక్షణ మనం పొందుకున్నామండి. అదంతా కూడా ఎలా పొందుకున్నామంటే ఆయన యొక్క కృప ద్వారానే మనం పొందుకున్నాం. కాబట్టి మనము పొందుకున్న దానిలో మనము నిలిచి ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం అనుక్షణము మనతో మాట్లాడుతూ ఉందండి. ఆయన అనుగ్రహించిన ఈ రక్షణను, మరి రక్షణ పొందిన మనము ఆయన మహిమలోనికి ప్రవేశించడానికి ఆయన కృపలో మనం నిలిచి ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఈ సత్య కృపలో మీరు నిలకడగా ఉండండి. వాక్యంలో మనం చూస్తూ ఉంటే ప్రియులారా, మనం నిజముగానే స్థిరులముగా ఉండాలండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో 58వ వచనం చూస్తూ ఉంటే, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క కార్యముల ఎడల ఆసక్తి, ఎప్పటికీ ఆసక్తి కలిగి మనం ఉండాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. మొదట్లో రక్షించబడిన కొత్తలో బాగా ఉత్సాహంగా ఉంటూ ఉంటాము. ఆ తర్వాత క్రమేపీ దినాలు సంవత్సరాలు జరిగే కొలది యాజ్ యూజువల్ అన్నట్టుగా ఏదో నామకార్థంగా భక్తి చేస్తూ ఉంటాం. అలాంటిది కాదు అండి. ప్రభు మనకిచ్చిన ఈ రక్షణ భాగ్యాన్ని మనము మన జీవితాంతం కొనసాగిస్తూ ఆయన మహిమలోనికి ప్రవేశించేంత వరకు ఆయన అనుగ్రహించిన సత్యకృపలో మనం నిలకడగా ఉండాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది, హెచ్చరిస్తూ ఉందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్వాసమందు నిలకడగా ఉండాలి, ప్రార్థన యందు నిలకడగా ఉండాలి, ప్రభు పని చేయటంలో నిలకడగా ఉండాలి. ఇలా నిలకడగా ఉండాలంటే ఎలా సాధ్యం అంటే ఇది మనకు మనకుగా సాధ్యం కాదండి. పరిశుద్ధాత్మ దేవుడే తన అభిషేకం ద్వారా మనకి ఇది అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖనంలో కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 1వ అధ్యాయంలో మనం చూస్తే 21వ వచనంలో మనలను క్రీస్తు యేసునందు నిలిచి ఉండేటట్టుగా స్థిరపరిచి మనకి అభిషేకించేవాడు దేవుడే అన్న వాక్యం మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, ప్రభు యొక్క ఆత్మశక్తిని మనం పొందుకొని ఆయన సత్యకృపలో నిలకడగా ఉంటూ దేవుని నామాన్ని చాటే వాళ్ళంగా, దేవుడు మనకిచ్చిన ఆ రక్షణ భాగ్యాన్ని, ఆ కృపను ప్రజలకు తెలియచేసే వారంగా మనం ఉంటూ నిత్య కృపలో నిత్యము నిలిచి ఉందాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము, ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు మీరు స్వీకరించండి. నూతన సంవత్సరం ధైర్యంతో మీరు ముందుకు సాగండి. ప్రభు మీ పక్షంగా కార్యం చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఈ సత్యకృపలో మీరు నిలకడగా ఉండండి అని చెప్పి మాకు హెచ్చరిక చేస్తున్నారు. ప్రభువానికి స్తోత్రాలు. అవును, మీరు అనుగ్రహించిన ఈ రక్షణ భాగ్యాన్ని ప్రభా నాయన, నీ పాప క్షమాపణను తండ్రి నాయన మేము పొందుకొని ప్రభా, నీ మహిమలో మేము ప్రవేశించేంత వరకు ప్రభా నీవు అనుగ్రహించిన కృపని పొందుకుంటూ ప్రభా అందులో స్థిరంగా నిలకడగా ఉండడానికి కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు ఇచ్చిన ఈ భాగ్యాన్ని ఇతరులు కూడా మేము పంచగలగడానికి సహాయం చేయండి. మా ప్రవర్తన ద్వారా తండ్రి నాయన తండ్రి, మా యొక్క నాయన ప్రభ మాట ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా తండ్రి నీ కార్యములను తండ్రి ఇతరులకు నాయన తండ్రి బోధపరిచే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇది నీ దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీటిలో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే ప్రభా విడిపించండి. ఆత్మహత్యలకు పాల్పడుతుంటే రక్షించండి ప్రభా. ఓ తండ్రి దురాత్మ చేయు ఆ యొక్క అంధకార శక్తుల నుంచి, క్రియల నుంచి ప్రభా బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేసి, జ్ఞానాత్మను దయచేసి నడిపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే దీవించి ఆశీర్వదించమని, మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.